మంచు మోహన్ బాబు తనయుడిగా manchumanoj చైల్డ్ ఆర్టిస్ట్గా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చి తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపుని సంపాదించుకున్నారు. గత ఐదు సంవత్సరాలుగా సినిమాల నుంచి బ్రేక్ తీసుకుని రీసెంట్గానే ఉస్తాద్ షోతో కంబ్యాక్ ఇచ్చారు. అలానే నిహారిక కొణిదెలతో what the fish అనే మూవీలో జత కట్టబోతున్నారు manchumanoj. అయితే మంచు మనోజ్కి భూమా నాగిరెడ్డి, శోభా నాగిరెడ్డి కూతురైన మౌనికని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వాళ్ళ వెడ్డింగ్ ఫొటోస్ కూడా సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యాయి. అయితే ఈ దంపతులు రీసెంట్గానే ప్రెగ్నెన్సీని అనౌన్స్ చేశారు. అలానే వీళ్ళకి ట్విన్ బేబీస్ పుట్టినట్టు సోషల్ మీడియాలో చాలా రూమర్స్ అయితే వచ్చాయి. ఏప్రిల్ పదమూడున manchumanoj భార్య మౌనిక పండంటి ఆడబిడ్డకి జన్మనిచ్చిన విషయాన్ని lakshmimanchu గారు షేర్ చేసుకుంటూ ముద్దుగా mmpuli అని పిలుస్తామని చెప్పుకొచ్చింది. అయితే మౌనిక డెలివరీ తర్వాత manchumanoj అలానే lakshmimanchu ఆపరేషన్ థియేటర్లో తీసుకున్న ఫొటోస్ అయితే ప్రస్తుతం సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. మేనకోడలు ఎత్తుకుంటూ manchulakshmi కూతుర్ను చూస్తూ manchumanoj అయితే పొంగిపోతున్నారు. ఈ ఫొటోస్ చూస్తున్న manchumanoj ఫ్యాన్స్ అందరూ mmpuli వచ్చేసింది అంటూ కామెంట్స్ అయితే పెడుతున్నారు. ఆపరేషన్ థియేటర్లో manchulakshmi మనోజ్ తీసుకున్న ఫొటోస్ అయితే మీరు కూడా ఈ వీడియోలో చూసేయండి.